లేడీ గెటప్ వేస్తే ఆడవాళ్లే కుళ్ళుకునేంత అందంగా కనిపిస్తాడు వినోద్. సినిమాల్లో నటించాలని స్వగ్రామం నుండి హైదరాబాద్ వచ్చిన వినోద్ మొదట సినిమాలు, సీరియల్స్, టీవీ షోస్లో యాక్ట్ చేసేవాడు. jabardasth లో వేసిన లేడీ గెటప్తో అందర్నీ బాగా ఆకట్టుకున్నాడు. ఆడవారిలానే కనిపించడానికి తన ఆహార్యం, బాడీ లాంగ్వేజ్ మొత్తం మార్చేసుకున్నాడు. తన వాయిస్ కూడా ఫీమేల్ వాయిస్కు సూట్ అవ్వడం తనకు మరో ప్లస్ అని చెప్పవచ్చు. లేడీ గెటప్లో తనకు ఎదురైన అనుభవాల గురించి తాజాగా ఓ ఇంటర్వ్యూలో తెలిపాడు వినోద్. లేడీ గెటప్స్ వేస్తూ తాను అమ్మాయిలా మారిపోయాడని భావించి కొందరు తన పేరెంట్స్ని అప్రోచ్ అయ్యి వినోద్ని పెళ్లి చేసుకుంటామని అడిగేవారని నవ్వుతూ తెలిపాడు. ఒకసారి షూటింగ్ ముగిశాక మేకప్ తీయకుండా లేడీ గెటప్లోనే ఇంటికి వెళుతున్న నన్ను కొందరు పోకిరీలు ఫిగర్ బాగుందంటూ కామెంట్ చేస్తూ వెంబడించారని, రేప్ చేయడానికి ట్రై చేసినంత పని చేశారని, ఆఖరికి నేను మేకప్ తొలగించి అమ్మాయిని కాదు అబ్బాయిని అని రుజువు చేశాక వదిలేశారని తనకు ఎదురైన చేదు అనుభవం కూడా తెలియజేశాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.